స్వాగతం సుస్వాగతం. ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి వికసిత భారత్ లక్ష్యం కోసం సారథులుగా కార్యకర్తలను తీర్చిదిద్దేందుకు ప్రకాశం జిల్లాకు విచ్చేయుచున్న రాష్ట్ర రథసారథి గౌరవనీయులు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి స్వాగతం సుస్వాగతం. ఇట్లు నిడమానూరి సూర్య కళ్యాణ్ చక్రవర్తి, బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.
पहचान देश की करेंगे हम, शक्ति पुंज और शांति दूत पहचान।
భరతమాత కన్నీటి కమలం పూసింది.
D J Crazy Dilip.
Bharatmata కన్నీటి కోనేటిలో
ఇవాళ మనం ఒంగోలు పట్టణ రావటం జరిగింది. ఇవాళ ఒంగోలు జిల్లా పట్టణంలో భాగంగా తొమ్మిదో రోజు తొమ్మిదో జిల్లా ఇవాళ ఒంగోలు తర్వాత అన్ని చోట్ల కూడా అనౌపచారిక అంటే ఇన్ఫార్మల్గా ఆ ఊరు పట్టణ ప్రజల్ని కలవటం. మూడు విషయాలు వాళ్ళ దగ్గర నుంచి కనుక్కోవాలనుకున్నాం. ఒకటి ఏంటంటే మన పట్టణానికి సంబంధించిన అంశాలు అద్భుతంగా ఉన్నాయంటే అవి ఇంకా రాలేదు అని మన ప్రాంతానికి సంబంధించిన, అలాగే మన సంస్కృతి, మన ప్రాంతానికి సంబంధించిన మహానుభావులు, అలాగే మన చరిత్ర, మన కట్టడాలు, వాటిని కూడా శిథిలావస్థలో ఉండి వాటి పట్టించుకుని మీకు అనిపించే అంశాలు ఏమైనా ఉన్నాయా, అలాగే భారతీయ జనతా పార్టీ ఈ పని చేస్తే బాగుంటుంది అని మీకు ఏదైనా అభిప్రాయం ఉంటే ఆ అభిప్రాయం కూడా తప్పనిసరిగా తెలియజేసుకోవాలి. ఇదేదో కొత్తగా నేను అనుకున్న కార్యక్రమం కాదు. మా నాయకుడు నరేంద్ర మోడీ గారు మా అందరికీ మార్గదర్శనం చేసిన విషయం. ఆయన అతి సామాన్య ఒక కృషి క్రమశిక్షణ కారణంగానే అయ్యాడు. కనుక ఆయన ప్రపంచంలో గొప్ప గొప్ప సంఘటనలు, ప్రపంచ మార్పులు జరిగే అంశాలన్నీ కూడా కేవలం ఇటువంటి ఇన్ఫార్మల్ మీటింగ్స్ ఎక్కడైతే జరుగుతాయో, ఎక్కడైతే నలుగురు చాయ్ తాగడానికి కలుస్తారో, ఎక్కడైతే నలుగురు కలిసి ఏదైనా విధంగా మారింది. అలాగే ప్రపంచంలో ఉండే ప్రపంచ మొదటి యుద్ధం, రెండో యుద్ధం కూడా అలానే జరిగింది. అలాగే అనేక విషయాలు అంటే ప్రపంచ గతిని మార్చే అనేక అంశాలు కూడా ఆ విధంగా జరిగింది. రష్యా సంబంధించిన ఆయన దాన్ని పెరిస్ట్రోయికా అని చెప్పి తీసుకొని ఆ దేశాన్ని అమలు చేశాడు. దాని తర్వాత యుఎస్ఎస్ఆర్ ఒక పదమూడు ముక్కలైపోయింది, మళ్ళీ రష్యా ఏర్పడింది. ఆ విధంగా చిన్న చిన్న సంఘటనలు, చిన్న చిన్న చర్చలు, అనేక విషయాలు దోహదపడతాయి. ఆ విధంగా మీ అందరి దగ్గర
కమలం పూసింది. ఆ కమలం పువ్వు కాషాయ జెండా నన్న మోసింది. నల్లుడ శంషాబాదు రాజేంద్ర నగరుల ధర్మం గెలిసింది. నిరుపేదల గుండెల వేనన్ననే ధైర్యం పంచింది.
చూస్తవెర బీజేపీ చిన్నోడా, దెయ్యవెర నిప్పుల దండోరా, బతుకు మారే నేనన్నే కదిలిండు కిషనన్నతో.
మత కన్నీటి కోనేటిలో కమలం పూసింది, ఆ కమలం పువ్వు కాషాయ జెండా జగనన్న మోసింది. నన్నుడ శంషాబాదు రాజేంద్ర నగరుల ధర్మం గెలిచింది, నిరుపేదల గుండెల వేనన్ననే ధైర్యం పంచింది.
D J Crazy Dilip.
పంటలే పండాలంటే పాలన జరగాలే, పాలన జరగాలంటే గోపాలన్న గెలవాలే. రౌడీ నా కొడుకులకు గుండెలు వనకాలే, గుండెలు వణికేలా.
అందరికీ నమస్కారం. ఇవాళ నేను ఒంగోలు జిల్లా పర్యటనలో భాగంగా రావటం జరిగింది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించిన తర్వాత మొదటిసారి ఒంగోలుకి ప్రకాశం పంతులు గారి నామంతో మార్చబడ్డ మొదటి జిల్లా రాష్ట్రంలో అటువంటి ప్రకాశం గడ్డకి రావటం జరిగింది. ఇవాళ ఉదయాన్నే ప్రజలంతతో కలిసి చిన్న చిన్న కార్యక్రమాలు పాల్గొంటూ, అలాగే ఇక్కడ చాయ్ పే చర్చ మన పల్లి చట్నీ టీ టీ కార్నర్లో మనం ఇవాళ కలవటం జరిగింది. ప్రజలు ఇక్కడ ఒంగోలు వాసులందరితో కూడా ఒకసారి పలకరించుకొని, అలాగే ఒంగోలు సంబంధించిన ప్రధాన సమస్యల గురించి తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ వ్యవసాయ ఆధారిత జిల్లా ఏదైనా ఉంది అంటే పూర్తి శాతం తొంభై శాతం పైగా ఉన్న జిల్లా ఒంగోలు జిల్లా. అలాగే వ్యవసాయ ఆధారిత భూములు ఎక్కువగా ఉన్న జిల్లా కూడా ఇవాళ ఒంగోలు జిల్లా. అటువంటి ఒంగోలు జిల్లాకు సంబంధించి అతి ముఖ్యమైన సమస్య టొబాకో. టొబాకో కూడా హయ్యెస్ట్, దేశంలోనే హయ్యెస్ట్ పండే జిల్లాగా కూడా మన జిల్లాకి పేరుంది. కనుక టొబాకో సంబంధించిన ఎఫ్సివి ఏదైతే ఉందో, ఫైన్ క్యూర్డ్ మెటీరియల్ ఏదైతే ఉందో టొబాకో, దానికి ఎక్సెస్ పండించారు కాబట్టి దానికి పైన పెనాల్టీస్ వేస్తున్నారని చెప్పారు. పక్కనున్న కర్ణాటకలో పెనాల్టీస్ తీశారన్నారు. తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో కూడా పెనాల్టీ లేకుండా వాడిని కొనుగోలు చేసే విధంగా ప్రయత్నం జరుగుతుంది. అలాగే నిన్న నేను బాపట్లో ఇక బర్లీ బ్లాక్ టొబాకో సంబంధించిన కొనుగోలు విషయంలో వెళ్తే విపరీతంగా పంట పండించారు. పక్కన బ్రెజిల్, సౌత్ అమెరికా దేశాలు కూడా పెద్ద ఎత్తున పండించడం కారణంగా మనకి మార్కెట్ కొంత తగ్గింది. ఈ తగ్గిన నేపథ్యంలో గతంలో కేవలం ఇరవై మిలియన్ టన్నుల రిక్వైర్మెంట్ ఉంది. ఇప్పుడు ఎనభై ఐదు వేల మిలియన్ టన్నులు మన దగ్గరే పండించారు. అదేవిధంగా బాపట్ల మిగతా ప్రాంతాల్లో కనుక చాలా విపరీతమైన ఒత్తిడి ప్రభుత్వంపై ఉంది. పన్నెండు వేలు ధరని వాళ్ళు క్వింటాల్ కనుక్కున్నారు. అయితే ఆ రేటు ఇవ్వలేని పరిస్థితి, తొమ్మిది వేలు, ఆరు వేలు ఆ విధంగా క్వాలిటీ ప్రకారం ఇస్తున్నారు. అయితే ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలో లేకపోయినా కామర్స్ మినిస్టర్ ఇన్ ఇన్వాల్వ్ అయ్యి తప్పనిసరిగా దాన్ని కూడా పూర్తి స్థాయిలో కొనుగోలు చేసే విధంగా దానికి ప్రత్యామ్నాయ మార్గాలు అన్వేషించండి అని చెప్పడం, ఆ విధంగా ఒక ప్రయత్నం ప్రారంభించారు. అయితే మేము రైతాంగానికి ఒక పిలుపు అయితే అందరూ కూడా చెప్పాలి, అన్ని పార్టీలు, అలాగే రైతాంగ రైతు సంఘాలు కూడా చెప్పాల్సింది ఏంటంటే ఇవాళ ప్రత్యామ్నాయ పంటలకి వెళ్ళండి, టొబాకో సంబంధించిన కొంత తగ్గి నియంత్రణ చేయాల్సిన అవసరం ఉంది. అవకాశం ఉన్న చోట చిన్న చిన్న క్రాప్ హాలిడేస్ ఇచ్చి మిగతా క్రాప్స్ వైపు వెళ్ళే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి అందరికీ సవివరంగా మనవి చేసుకుంటాం. అలాగే మన రాష్ట్రానికి సంబంధించిన అంటే ఈ ప్రాంతానికి సంబంధించిన కొమ్ము శనగలకు సంబంధించిన ఇష్యూ ఏదైతే ఇంపోర్ట్ అవుతుందో ఆ ఇంపోర్ట్ అవుతున్న శనగలపై కొంత నియంత్రణ ఇవ్వాలి అని చెప్పి కూడా మనం అడగటం జరిగింది. ఆ విధంగా ఇవ్వటం ద్వారంగా మన దగ్గర ఎక్సెస్ పండింది కొమ్ము శనగలు కూడా, వాటిని కూడా ప్రభుత్వమే మంచి రేటు ఎంఎస్పి ఇస్తుంది. ఎంఎస్పి ప్రకారం దాన్ని ఎక్వైర్ చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. అలాగే ఇవాళ ఒంగోలు సంబంధించిన మా పార్టీ సంబంధించిన విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం కూడా మేము నిర్వహించబోతున్నాం. ఆ నిర్వ అది అయిన తర్వాత మన ప్రాంతానికి సంబంధించిన ప్రముఖులతో కూడా కలిసే కార్యక్రమం పెట్టుకున్నాం. ఆ విధంగా ఒంగోలు పట్టణానికి సంబంధించిన మా కార్యకర్తలను బలోపేతం చేయటం, మా పార్టీ జెండా ఒంగోలులో అన్ని గ్రామాల్లో ఎగిరే విధంగా ఒక ప్రణాళిక తయారు చేయటం, అలాగే మా ఈ ప్రాంతంలో ఉండే ఏవైతే అపరిష్కృత సమస్యలు ఉన్నాయో, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత సంస్థలు ఏవైనా ఉన్నాయో ఆ సంస్థల యొక్క ప్రకటన జరిగిందా వాటిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయటం, అలాగే మన ప్రాంతంలో ఉపాధి ఉద్యోగ అవకాశాల కల్పన కోసం ఏ అంశాలు మనం సృష్టిస్తే బాగుంటుంది, వాటిని ఏ విధంగా విస్తృతంగా పెంచే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం. ఇవాళ కూటమి ప్రభుత్వం అందరికీ జనరంజకంగా ఉండి ఏదైతే సూపర్ సిక్స్ అని చెప్పిందో ప్రభుత్వం అవన్నింటినీ అమలు చేసే విధంగా నిన్న క్యాబినెట్లో నిర్ణయాలు తీసుకున్నారు. వాటిని అన్నింటినీ పూర్తి స్థాయిలో అమలు చేయడానికి భారతీయ జనతా పార్టీ కూడా కూటమితో కలిసి ప్రయాణం చేస్తుంది. అలాగే అదే సమయంలో నరేంద్ర మోడీ గారు తన పదకొండు వసంతాల ఏదైతే పరిపాలనలో చేసిన అద్భుత సంక్షేమ కార్యక్రమాలు కూడా అందరి ఇంటికి తీసుకెళ్ళడానికి, అందరికీ కూడా వాళ్ళకి తెలియజేయడానికి ఈ పద ఫలితాలన్నీ ఇంటికెళ్ళే ఈ ఫలితాలన్నీ నరేంద్ర మోడీ గారి కారణంగా వచ్చాయనే విషయం మా కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి చెప్పే కార్యక్రమం కూడా దీంట్లో అమలు చేసే ప్రయత్నం చేస్తాం. ఆ విధంగా తొలి అడుగు four point one Chandrababu Naidu గారిది, పదకొండు వసంతాల నరేంద్ర మోడీ గారిది, ఈ యొక్క డబుల్ ఇంజన్ సర్కార్ మన రాష్ట్రంలో ఏ విధంగా పనిచేస్తుంది అని ఒక విషయాన్ని తెలియజేయడానికి, అలాగే మన రాష్ట్రంలో గత సంవత్సరం ఒక వన్ ఇయర్లో హయ్యెస్ట్ పెట్టుబడులు వచ్చాయి. చాలామంది అనేక రకాల అపహాస్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీ అందరికీ తెలియాల్సింది ఏంటంటే ఒక్క సంవత్సరంలో మన రాష్ట్రానికి తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. ప్రత్యక్షంగా రావటం జరిగింది, పైప్ లైన్లో కాదు, ఆ విధంగా వచ్చి పనులు ప్రారంభమయ్యాయి. కానీ ఆ యొక్క పనుల యొక్క వివరాలు మనకు తెలిసి ఉపాధి కల్పన జరిగిన తర్వాత తెలిసింది ఒకటి రెండు సంవత్సరాల్లో పూర్తవుతుంది. ఆ విధంగా పెద్ద ఎత్తున రావడానికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఒక ఇనిషియేటివ్ కారణం. ఆ విధంగా మన రాష్ట్రానికి సుమారు పది లక్షల కోట్ల రూపాయలు వచ్చాయి అనే వాస్తవం ప్రజలు తెలుసుకోవాలి. త్వరలో దాని యొక్క పర్యవసనాలు మనకు కనిపిస్తాయి. ఆ విధంగా అభివృద్ధి కనిపిస్తుంది, సంపద కూడా సృష్టించబడుతుంది. ఈ పథకాలన్నిటి కూడా మనమే సంపదను సృష్టించి ముందుకెళ్ళే ఒక పరిస్థితి రాబోతుంది. కనుక ఆ విధంగా వెళ్ళాలి అని చెప్పి మేము ప్రయత్నం చేస్తాం. తప్పనిసరిగా పార్టీ విస్తరణతో పాటు కూటమి సంబంధించి ఏదైతే చట్టం చాలా పకడ్బందీగా ఏదైతే లిక్కర్ సంబంధించిన అంశం జరుగుతుందో అందరికీ తెలుసు. దీంట్లో ఏదో ప్రత్యక్షంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. సిబిసిఐడి, సిబిఐ కన్నా అతి ప్రత్యక్షంగా, బాహాటంగా, బహిరంగంగా జరిగిన అంశం. ప్రతి వైన్ షాప్లో గవర్నమెంట్ పేరు మీద ఏదైతే విచ్చలవిడిగా డబ్బుతోనే మద్యం కొనాలి, నేను అమ్మిన మద్యమే ప్రజలు తాగాలి, నేను పెట్టిన రేటుకే మీరు కొనాలి అనే వ్యవస్థ ఏదైతే ఉందో అత్యంత లోపభూయిష్టమైన వ్యవస్థ. తాగటం హానికారం, తాగకుండా అందరూ విముక్తి కావాలని మనం అందరం ప్రయత్నం చేస్తున్నాం. ఒకవేళ తాగేదైనా నాణ్యమైన సరుకు తాగే విధంగా ప్రయత్నం జరగాలి, నాణ్యమైన సరుకైనా సరళమైన ధరలో రావాలి, ఆ విధంగా ప్రయత్నం జరగాలి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అన్ని మద్యం షాపుల్లో విపరీతంగా పక్క రాష్ట్రాల వాళ్ళు వచ్చి కొనే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మనం నాణ్యమైన ధరకి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. అయితే పక్కన తెలంగాణ వాళ్ళు కానీ కర్ణాటక వాళ్ళు కానీ వాళ్ళు పెద్ద ఎత్తున బహిరంగ ప్రకటనలు చేస్తున్నారు, మా ప్రాంతంలో మద్యక అమ్మకాలు తగ్గిపోయి ఆంధ్రప్రదేశ్లో పెరిగాయని. ఆ విధంగా ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తుంది. మద్యపాన అంటే నియంత్రణ, మద్యపాన నియంత్రణ పైన కూటమి కట్టుబడి ఉంది. ఆ విధంగా ఎక్కడెక్కడ అవకాశాలున్నా నియంత్రణ చేసే విధంగా ప్రయత్నం చేస్తూనే ప్రజల్ని యొక్క డబ్బుని దోచుకునే పరిస్థితి కాకుండా ఆ విధంగా చేసే పరిస్థితి మేము తీసుకురాబోతున్నాం. ఒక పారదర్శకమైన మద్యం పాలసీ రాష్ట్రంలో అమలవుతుంది. ఆ విధంగా మద్యం షాప్ పెట్టాలన్నా కూడా కాస్ట్లీగా ఉండే విధంగా ఉండాలి అని చెప్పి ప్రజల మీద భారం తగ్గించాలని, ఇంకో పక్క డ్రగ్స్ మద్యం పైన పెద్ద ఎత్తున ప్రచారం చేసి వీటి బానిసలు కాకుండా ఉండాలని చెప్పి వాటి పట్ల యువత ఆకర్షణ కాకుండా ఉండే విధంగా పెద్ద ఎత్తున ఇప్పటికే ప్రచారం చేస్తున్నారు. ఇంకా పెద్ద ఎత్తున చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకుంది. మన యాంటీ డ్రగ్ డే అని చెప్పి, యాంటీ డ్రగ్ వాక్ అని అనేక రకాల కార్యక్రమాలు చేశారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున అన్ని జిల్లాల్లో కూడా జరిగింది. మేము కూడా ఈ యొక్క మద్యము, పొగ తాగటం, అలాగే డ్రగ్స్ పట్ల యువత దూరంగా ఉండే విధంగా ఎవరైనా అటువంటి చర్యలు పాల్పడుతున్న వాళ్ళపైన శిక్ష ఇచ్చే విధంగా ప్రయత్నం జరగాలి. ఆ విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తాం. పక్షాలు కలిసి ఎన్నికలకు వెళ్ళటం జరిగింది. ప్రజలు తొంభై నాలుగు శాతం పైగా లెజిస్లేటివ్లో మాకు అవకాశం ఇవ్వటం జరిగింది. ఆ విధంగా ప్రజల విశ్వాసాన్ని, వాళ్ళ యొక్క నమ్మకాన్ని కాపాడే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. ఆ నమ్మకంలో భాగంగానే గతంలో ఎప్పుడూ లేని విధంగా కేవలం ఎమ్మెల్యే, ఎంపీల వరకే ఈ యొక్క సర్దుబాటు, ఆ యొక్క సమీకరణ ఉండేది. అయితే ఈసారి దాని కింద స్థాయి వరకు తీసుకెళ్లే ప్రయత్నం మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో తప్పనిసరిగా ఏవైతే నామినేటెడ్ పోస్టులు ఉన్నాయో వాటిలో కూడా భాగస్వామ్య పక్షాలన్నిటికీ స్థానం ఇవ్వాలని ఒక ఆలోచన చేశారు. ఎప్పుడు మేము ఇప్పటికే ఐదు సార్లు తెలుగుదేశంతో ప్రయాణం చేస్తాం. ఎప్పుడు కూడా నామినేటెడ్ పోస్ట్లో ఒక ఫార్ములా ఫిక్స్ చేసి ఇవ్వలేదు. మొదటిసారి జనసేన భారతీయ జనతా పార్టీ కలిపి ఎంతైతే మాకు లెజిస్లేటివ్ స్ట్రెంగ్త్ ఉందో దాని ప్రకారం, దామాషా ప్రకారం మాకు నామినేటెడ్ పోస్టులో అవకాశాలు ఇవ్వన్నారు. దాని ప్రకారం మాకు ఎప్పుడూ లేని విధంగా నీటి సంఘాల్లో కానీ, అనేక విద్యా సంఘాల్లో కానీ, అనేక కోఆపరేటివ్స్లో కానీ, దేవాదాయానికి సంబంధించిన నియామకాల్లో కానీ, అలాగే ఏఎంసీల్లో కానీ మాకు పెద్ద ఎత్తున రావటం జరిగింది. అయితే నిజంగానే అందరికీ అసంతృప్తి ఉంటుంది. తెలుగుదేశం కార్యకర్తల్లో కూడా మాకు నామినేట్ పోస్ట్ సరిగ్గా రాలేదని అసంతృప్తి ఉంటుంది. జనసేన కార్యకర్తల్లో ఉంటుంది, బీజేపీ కార్యకర్తలో సహజంగానే ఈ యొక్క అంశం ఉంటుంది. తప్పనిసరిగా ఆ అంశాన్ని మేము కార్యకర్తలతో కలిసి మాట్లాడి మనకి ఎన్ని ఇచ్చారు, ఇంకా ఎన్ని ఇవ్వగలిగే అవకాశం ఉంది, దాన్ని పెంచే ప్రయత్నం మేము ఎంతైతే ఉందో అది చేసే విధంగా ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం. అలాగే రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కలిసి మేము ప్రయాణం చేస్తాం. దాంట్లో కూడా ప్రతి ప్రాంతంలో, ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా మాకు తప్పనిసరిగా కొంత వాటా తీసుకోవటం, వార్డు మెంబర్స్ దగ్గర నుంచి జెడ్పీటీసీ, కార్పొరేటర్స్ వరకు మా వాళ్ళు పోటీ చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. ఆ విధంగా పెద్ద ఎత్తున స్థానిక సంస్థల్లో కూడా కలిసి ప్రయాణం చేసి ఒక అద్భుత విజయాన్ని సాధించాలని ఒక ప్రయత్నం కూటమి ఆలోచన చేస్తుంది. ఆ విధంగానే మేము ముందు అటువంటి ఆధారాలు లేని ఆరోపణలు ఏవైతున్నాయో ప్రజలందరూ కూడా దాన్ని తిప్పికొట్టారు. పెట్టింది హైకోర్టులో, సుప్రీంకోర్టులో. దాని కారణంగా ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి బెయిల్ రాకుండా రిజెక్ట్ చేయడం జరిగింది, వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. ఆ విధంగా తీగ దాగి తీగలాగితే డొంకంతా కదిలింది అనే విధాన ఒకటి ఒకరిని పట్టుకుంటే ఒకరి ద్వారా ఇంకోటి అలాగా పెద్ద పెద్ద తిమింగిలాలు బయటపడుతున్నాయి. ఆ విధంగా ఎవరైతే దాంట్లో ప్రత్యక్షంగా పరోక్షంగా దాంట్లో భాగస్వాములారో అందరినీ కూడా తప్పనిసరిగా కారాగార వాసం పడుతుంది. ఆ చివరి వరకు వెళ్ళేసరికి మీరు చూస్తారు పెద్ద పెద్ద హస్తాలు ఆ విధంగా వస్తాయి. దీన్ని చట్టం తన పని చేసుకుంటూ పోతుంది. భారతీయ జనతా పార్టీ ఏం సంబంధం లేకుండా ఉంటుంది. ఆ విధంగా అందరినీ కూడా శిక్ష పడాలని మేము కోరుకుంటున్నాం. ఎవరైతే విచ్చలవిడిగా ఈ రాష్ట్రంలో మధ్యమ ఆంధ్రప్రదేశ్గా మార్చి విచ్చలవిడిగా రేట్లు పెంచి ఒకరి దగ్గర నుంచే సంపాదించే తీరు ఏదైతే ఉందో దాన్ని మేము పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం. ఆ విధంగా అందరూ కూడా ఎవరెవరైతే బాధ్యులో అందరూ కూడా అరెస్ట్ అవుతారు. దానికి తప్పనిసరిగా వాళ్ళందరికీ శిక్ష పడాలని కోరుతున్నాం.
సార్, రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి జగన్ ఈ మధ్య బాగా వైసీపీ నేతలు అందరూ ఆరోపిస్తున్నారు. కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. దాని మీద ఏ విధంగా మీరు స్పందిస్తారు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి పాపం కొంత దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిందంటారు కదా, ఆ విధంగా జరిగింది. ఎందుకంటే పదకొండు సీట్లకి నాకు దేవుడు అవకాశం ఇచ్చాడు. ఆ ప్రభుత్వాన్ని ఇరవై మూడు వరకే పరిమితం చేశాడు. ఆయన ఇరవై మూడు ఇరవై మూడు అనే విషయాన్ని చెప్పి నాకు దేవుడు అపరిమితమైన శక్తి ఇచ్చాడు కనుక నేను ఏదైనా చేస్తే చెల్లుతుంది, విచ్చలవిడిగా నేను ప్రవర్తించినా సరిపోతుందని ఒక అరాచక పరిపాలన ఈ రాష్ట్రంలో తీసుకురావటం జరిగింది. ఇవాళ ఆయనకి అర్థం కాలేదు. ఆయన ఏదైతే ఆయన మాట్లాడి ఇరవై మూడు ఇరవై ఇరవై మూడు కలిస్తే పదకొండు అయిపోయింది. పదకొండు అయిపోయేసరికి ఇంక ఇంకెప్పటికీ కూడా ఆలోచన రాలేదు. లేని ధైర్యాన్ని, లేని ఒక పటాటోపాన్ని ప్రదర్శించే ప్రయత్నం చేస్తున్నాడు, అందరినీ బెదిరిస్తున్నాడు. ఆఫీస్ పేరు, పోలీస్ ఆఫీసర్స్ పేరుతో సహా చెప్తున్నా, మళ్ళీ నేను వస్తాను, నేను అంత చూస్తానని చెప్పి అధికారులు ఈ విధంగా బెదిరించడం చట్ట వ్యతిరేకం. ఆ విధంగా రెడ్ బుక్ అనే మాట కన్నా ఏదైతే నియంత్రిస్తూ తన అధికారం కోల్పోయినా కూడా ఆ యొక్క డాంబికాన్ని ప్రదర్శిస్తూ అందరినీ హెచ్చరించడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఎక్కడ అయినా హడావిడి చేసి తోలుకొచ్చిన జనాలతో హడావిడి చేసి అనేక రకాలుగా ఒక దళిత కార్యకర్త చనిపోయినా కూడా పట్టించుకోకుండా వెళ్ళిన తీరు, ఇవన్నీ కూడా ఆయన అరాచకానికి పరాకాష్ట. కానీ ఎప్పుడైనా ఆలోచన చేసుకొని ఎందుకు ఎక్కడ తప్పులు జరిగాయి దాని నుంచి గుణపాఠాలు నేర్చుకుని ముందుకెళ్తే చాలా బాగుంటుంది. కనుక ఆయన అర్థం లేని ఆరోపణలు ప్రేరేపణలు మీద పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం.
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, వంద రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy three fifty percent, Jack and Jones buy three forty percent, U S Polo buy two forty percent, Killer buy two get two, Spykar buy two get two, Allen Solly flat thirty percent, Blackberry buy two get two, Arrow buy two get two, Linen Club buy two get two, Indian Terrain buy three forty percent, Parks buy three get three, Crimson Club buy three forty percent, buy four fifty percent, Van Heusen buy three forty percent, Flying Machine buy two forty percent. Hundred big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.